ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
నియోజకవర్గానికి వస్తే రెండు మూడు రోజులుగా రకరకాల కథనాలు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేదురుమల్లి రామకుమార్ రెడ్డి. మధ్యలో ఆశావాహులు ఉన్నారు, వాళ్ళు ప్రయత్నాలు చేశారు, ప్రయత్నం వరకే చేశారు. కానీ అంతకు మించి నేను అభ్యర్థిని ఎవరు ప్రకటించుకోలేదు. ఈరోజు అతుకుల బతుకుల ఉమ్మడి అభ్యర్థి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ అభ్యర్థి ఎవరు? ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే గారు రేపు నేనే ఈ నియోజకవర్గాన్ని చూస్తున్నాను అని ఒక దగ్గర స్టేట్మెంట్ ఇచ్చారు. ఎమ్మెల్యే రాపూర్ తోటలో కూర్చొని మీ నాయన్ని పంపించేసేయండి, రేపు ఇక్కడ చూడబోయేది నేనేను, వెంకటగిరి ప్రజలను పీడించి నాలుగు సంవత్సరాలుగా అభివృద్ధికి ఆటంకం కలిగించి ఇంకా చాలదన్నట్టు కొత్తగా వచ్చిన అభ్యర్థిని పక్కన పెట్టుకుని మరీ రేపు నేనే వచ్చి ఉంటున్నాను అని. ఇది చాలదన్నట్టు ఒకరు గూడూరు నుంచి రాజకీయం, ఇంకొకరు సూళ్లూరుపేట నుంచి రాజకీయం. ఎవరు అభ్యర్థి? ఎవరు అభ్యర్థికి సొంత ఆలోచనలు ఉన్నాయా? మరి నలుగురు ఐదుగురు మేమేను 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 అంట వెంకటగిరి ప్రజలు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎవరి అవసరాలు ఎలా తీరుస్తారు?
అంతర్గత విషయం. అందుకని పార్టీకి నేను సలహా ఇవ్వటం, కానీ వెంకటగిరి ప్రజలు ఆలోచించండి అని చెప్తున్నా. వెంకటగిరి ప్రజలు ఆలోచించండి. మీ అభ్యర్థిగా మీరు ఎన్నుకున్నప్పుడు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఈ పార్టీకి ఒక అవగాహన వచ్చి ఉంటుంది. అయినా కూడా ఎవరి మీద ఎలాంటి అపవాదు లేకుండా మీరే ఆలోచించుకొని, ఇంకా సమయం ఉంది. వెంకటగిరి నియోజకవర్గం, వెంకటగిరి పట్టణం ఎవరి హయాంలో అభివృద్ధి చెందింది, ఏ విధంగా అభివృద్ధి చెందింది, పార్టీలు, పార్టీ నాయకులు వచ్చి ప్రతి ఒక్కరూ వివిధ విషయాలు తెలియజేస్తారు. మీడియా తెలుసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు మీకు అండగా ఉన్నాడు. ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అలాగే మీకోసమే పనిచేస్తున్న ఈ ప్రభుత్వాన్ని తిరిగి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ జగన్మోహన్ రెడ్డి తరఫునే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నారు. నేను ఇదివరకు చెప్పేవాడిని, ఇరవై ఆరో కౌన్సిలర్ ఒక ఆయన ఉండేవాడు అని గుర్తుందా? ఎవరు? క్రమం తప్పకుండా ప్రతి మీటింగ్ అటెండ్ అవుతా ఉంటాడు. ఆ కౌన్సిలర్ ఒకడే, ఇరవై ఆరో కౌన్సిలర్. ఇరవై ఐదు కౌన్సిలర్స్ ఎవరు కూడా వెళ్ళటం లేదు నా సమాచారం ప్రకారం. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే రేపు రాబోయేది ఇంకా మంచి రోజు వస్తుంది, కొత్తగా సెంట్రల్ లైట్. ఇదివరకే చెప్పాం, నూట మూడు కోట్లతో వాటర్ ఇబ్బంది అని చెప్తున్నారు, మా దృష్టికి వచ్చింది. ఈ ఒక్క సంవత్సరంలోనే నూట మూడు కోట్లతో మున్సిపాలిటీ వచ్చినప్పుడు కాదు, మున్సిపాలిటీకి ఉన్న సారీ మా మున్సిపాలిటీ కన్నా ముందర పంచాయతీలో ఉన్నప్పుడే పైప్ లైన్ ఉంది. ఆ పైప్ లైన్లే కంటిన్యూ అవుతూ ఉంది. పది సంవత్సరాలు తెలుగుదేశం ఉంది, నాలుగు సంవత్సరాలు మా ఆయన వెలగబట్టాడు. ఏమైంది? ఏమన్నా దాని తరఫున ఎఫర్ట్ పెట్టారా? ఉన్నింది, అందుబాటులో ఉన్నది, ఎందుకు చేయలేదు? మనసు ఉండాలి. నూట మూడు కోట్లతో మొత్తం టౌన్ మొత్తం ఉన్న పైప్ లైన్ అన్నీ మార్చి కొత్త పైప్ లైన్ వేస్తున్నాం. జనాభా పెరిగింది కాబట్టి కొత్త ట్యాంకులు కూడా కడుతున్నాం, ఓవర్ ట్యాంకులు, అవసరమైన మోటార్లు ఫిక్స్ చేస్తున్నారు కొత్తవి. అభివృద్ధి అంటే ఇది. అందుకని అందరూ సంతోషంగా ఉండరు. ఇరవై లక్షలు సచివాలయం, యాభై లక్షలు చేసాం. పద్నాలుగు సచివాలయాలు ఉన్నాయి టౌన్లో, ఏడు కోట్లు, లక్ష రెండు లక్షలకి టెంకాయలు కొట్ల. ఏడు కోట్ల అభివృద్ధి పనులు, ఐదు కోట్ల పైన పూర్తయిన పనులకి అప్పుడు పోయి మేము శిలాఫలకాలు ఓపెన్ చేసాం. కౌన్సిలర్స్ అందరం కలిసి, నేను కాదు, మా ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్, ఆయనలాగా నేను ఇరవై కౌన్సిలర్స్. అది అభివృద్ధి. అందరూ సంతోషంగా ఉండరు, ఉంటాయి. నా వార్డులో రోడ్డు కావాలా, నా వార్డులో ఇంకో పని కావాలా, నా వార్డులో ఎక్స్ట్రా నిధులు కేటాయించాలి, ఆ పోటీతత్వం ఉండాలి. ఎందుకంటే కౌన్సిలరు అక్కడ వార్డు జనాలకి జవాబుదారి. ఎంత ఎక్కువ వార్డులో పని చేస్తే అంత మంచి పేరు. ఎన్నుకోబడ్డాడు కాబట్టి ఎక్కువ పని చేయాలని ఉంటుంది, పోటీతత్వం. కానీ ఒక దగ్గర తగ్గితే ఒక దగ్గర ఒక దగ్గర ఎక్కువ చేయాలంటే ఒక దగ్గర తగ్గుతుంది. కానీ నేదురుమల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా చెప్తున్నా, రేపు ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ఇక్కడ ఎమ్మెల్యేగా నేను ఉంటాను. వెంకటగిరి వెంకటగిరి పట్టణానికి అవసరమైన నిధులు ఎవరికి ఇబ్బంది లేకుండా ఎన్ని పనులు చేయగలిగితే అన్ని పనులు, అన్ని నిధులు తీసుకొని వచ్చి మన వెంకటగిరి పట్టణాన్ని సర్వాంగ సుందరంగా కంప్లీట్గా రూపురేఖలే మార్చే విధంగా, ఎట్లయితే నాడు నేడు స్కూళ్ళు మీరు చూశారో ఆ విధంగా వెంకటగిరి రూపురేఖలే మార్చుతాము మా ఇరవై ఐదు మంది కౌన్సిలర్ సహాయంతో.
Sir last.